హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఏ బ్లౌజ్ అయినా కూడా బార్డర్ అనేది హైలైట్ చేస్తాము, మన ఇష్టం అన్నమాట. చాలా హెవీగా కూడా చేసుకోవచ్చు, లేదు ఒక 5 అవర్స్ పని చేసేటట్లుగా ఇలా అయినా హైలైట్ చేసుకోవచ్చు. ఒక్క హ్యాండ్ వచ్చి 5 అవర్స్ పడుతుంది అనమాట. ఇంకా హెవీగా చేసుకోవచ్చు. కాదు ఒక 3 అవర్స్లో కూడా అయినా మీరు అక్కడక్కడ స్టోన్స్ అంటించేసి పూసలు కుట్టేసి అలా అలా అనేది ఇదే వర్క్ అనమాట. ఇదే చూసారు కదా, నార్మల్గా ఉంది. ఇదే ఎలా హైలైట్ చేసాము చూసారా ఈ వర్క్ అంతా. ఇలాగే మీరు బార్డర్ని కూడా హైలైట్ చేసుకోవచ్చు ఇలా కూడా. ఇది ఒక టైం అనేది పడుతుంది, 5 గంటలు పడుతుంది ఈ బార్డర్ మొత్తం హైలైట్ చేయడానికి. కానీ మీరు కావాలనుకుంటే 2 గంటలు కూడా చేసుకోవచ్చు. కొంచెం పూసలు తగ్గించేసి కొంచెం బీట్స్ అనేవి తగ్గించేసి అలా చేసుకోవచ్చు అనమాట. నేను ఎందుకు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఐడియా అనేది రావాలి మీకు. ఏదైనా ఒక బార్డర్ అనేది హైలైట్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే ఒక బార్డర్ లాగా వేసేసి కింద బార్డర్ కింద అటాచ్ చేసేయవచ్చు, అది కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇది చూడండి, కింద కూడా ఇలా అనేది సేమ్ కలర్ మ్యాచింగ్తో హ్యాంగింగ్స్ కూడా వేసామన్నమాట. హ్యాంగింగ్స్ వేసేసి చుట్టూ పూసలు కుట్టేసి రింగ్ not అనేది ఫ్లవర్ మధ్యలో వేసాం అంతే. వేసేసి షుగర్ బీట్స్ అనేవి వేసి హైలైట్ చేసామన్నమాట. ఇలా కూడా చేసుకోవచ్చు. లేదు పైన కూడా మీరు హైలైట్ ఎక్కువ చేసుకోవాలంటే హెవీగా చేసుకోవచ్చు పైన కూడా మీకు పికాక్స్ వచ్చిన చోట. కాదు జస్ట్ ఇలాగే చేసుకుని జస్ట్ ఇలా హ్యాంగింగ్స్ వేసుకుని ఇక మిగతా అంతా బుటీస్ వేసేయాలన్నా కూడా సింపుల్లో మీకు ఒక్క బ్లౌజ్ వచ్చేటప్పటికి 2.5 అవర్స్ 3 అవర్స్లో అయిపోతుంది. కాదు మనం ఇంకా హెవీ అనేది చేసుకోవాలంటే 6 గంటల నుంచి 5 గంటల మధ్యలో అయిపోతుంది అనమాట. దీంతో సహా కలిపి అనమాట. అంటే ఈ కింద బార్డర్ కూడా పైన బార్డర్ కూడా, అర్థమైంది కదా. ఇలా అనేది హెవీగా చేసుకోవాలనుకుంటే చేసుకోండి, వద్దు జస్ట్ అవుట్లైన్లు కుట్టేసి వదిలేస్తా అంటే వదిలేయండి, మీ ఇష్టం. ఇలా అనేది కూడా చేసుకోవాలి, ఒక అంచనా రావాలి అని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీరు శారీలో ఉన్న కలర్సే వేయవచ్చు, శారీలో ఉన్న కలరే యూస్ చేసుకోవచ్చు చక్కగా. ఇవి చూసారా, ఇవి కలర్ అనేవి పోతాయి అన్నమాట. ఈ పూసలు అనేవి, ఈ కలర్స్ అనేవి నార్మల్గా పూసలు అనేవి పోతాయి, అంటే డల్ అవుతాయి. ఈ షుగర్ బీడ్స్ కూడా డల్ అవుతాయి. ఈ వైట్ అనేది ఎప్పుడు ఉంటుంది, ఇది నార్మలే. ఈ షుగర్ బీడ్స్ అనేవి కొంచెం డల్ అవ్వడము అదంతా నార్మల్ అనమాట. కానీ ఇదంతా క్లమ్జీ వర్క్ అంటారు. ఒక బ్లౌజ్లో ఒక పూసలు అన్ని రకాల మెటీరియల్స్ అనేవి వేసి క్లమ్జీ వర్క్ అనేది చేసుకోవచ్చు చక్కగా. ఇలా అనేది మీరు హైలైట్ చేసుకోవచ్చు. అదంతా మార్కింగ్ లోపలే మేము మార్కింగ్ చేసుకున్నాం, అంతవరకే వర్క్ అనేది చేసామన్నమాట. ఓకేనా? ఇలాంటి సింపుల్గా చేసుకోండి, లేకపోతే మీకు ఇష్టం వచ్చినట్లుగా హెవీగా అయినా చేసుకోండి, మీ ఇష్టం అనమాట ఈ వర్క్లో. ఓకే my dear friends, తర్వాత చూడండి ఈ వర్క్ అనేది ఇలా హైలైట్ చేసిన తర్వాత మీకు పూర్తిగా ఏంటంటే వైట్ పూసలు మాత్రమే కలర్ అనేవి ఆగుతాయి, మిగతా అంతా డల్ అవుతాయి అన్నమాట. అది గమనించండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏదైనా మేము ఒక శాంపిల్ వేసిన తర్వాత దాన్ని కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మీకు కనిపిస్తుంది, ఇక్కడ ఏదైతే మీకు బ్లౌజ్ అనేది కనిపిస్తుంది చూసారా, అది శాంపిల్ అనేది కంప్లీట్గా మనం వేసి కస్టమర్ దగ్గర ఓకే చేయించుకున్న తర్వాతే వర్క్ అనేది మొదలు పెడతాము. ఈ విషయం కూడా మీరు గమనించాలి. ఏదైనా ఒక శాంపిల్ వేసేసి వర్క్ కస్టమర్కి ఫోటో పంపించినప్పుడు ఓకే అయిన తర్వాతే మేము ఏ వర్క్ అయినా మొదలు పెడతాం అన్నమాట.
ఇది అనేది కండిషన్ అనమాట. వర్క్ చేసే వాళ్ళకి కంపల్సరీగా ఈ పాయింట్ గమనించుకోవాలి. మీరు డైరెక్ట్గా వేసేసారంటే అది బాగలేదు ఇది బాగలేదు అని చెప్పి వాళ్ళు ఎన్నో వంకలని పెడతారు. అందువల్ల దయచేసి మీరు ప్రతిదీ కూడా ఒక శాంపిల్ వేసుకుని ఫోటో అనేది పంపించి వాళ్ళతోనే ఓకే చేపించిన తర్వాత వర్క్ అనేది మొదలు పెట్టండి. దయచేసి మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే ఈ వీడియో చూడండి. చూడండి, మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ 100% పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ 4K క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు 100% పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న 3 ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్న మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా 2 రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.